ఓం శుభంకర్యే నమః. నిఖిల శ్రేయోదాయని సర్వకార్యసిద్ధిప్రద పరబ్రహ్మస్వరూపిణి శుభంకరీ నమోస్తుతే. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. గురుబ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. మిథున రాశి వారికి పౌర్ణమి తరువాత కొన్ని కొన్ని కీలకమైనటువంటి నిర్ణయాలని మిథున రాశి వారు ఈ జనవరి మాసంలో తీసుకుంటారు. ప్రయాణముల్లో కూడా కొంత ఆనుకూలత లభిస్తుంది. పుట్టింటి నుంచి రావాల్సిందైనా అత్తింటి నుంచి రావాల్సిందైనా అందుతుంది. ఆ వర్తమానం ఎంతో విజయాన్ని, ఎంతో ఆనందాన్ని మిథున రాశి వారికి ఇస్తాయి. అలాగే సంతాన పురోగతిని కూడా మీరు పొందుతారు. ఇది చాలా విశేషం. సంతానం అవసరమండి. ఎందుకంటే సనాతన ధర్మంలో చెప్పిన విధంగా ఇవాళ్ళంటే మనము ఒక పిల్లలు చారులే అనుకుంటున్నాం, కానీ మనకి ఎంత సంతతి మనము పెట్టగలిగితే అంత సుఖము, సంతోషము, కుటుంబ బాధ్యతని మనం నడపగలిగితే అనేక అనేక సమస్యలకి మనం దూరంగా ఉండొచ్చు. ఎందుకంటే కుటుంబానికి బాధ్యత సంపాదించడం భర్త బాధ్యత, దానిని సక్రమంగా ఖర్చు పెట్టడము భార్య బాధ్యత. ఇలాంటప్పుడు బయటకు తిరగాలనేటువంటి ఆలోచన తగ్గుతుంది పురుషులకి. కుటుంబం మొత్తము కూడా హోటల్కి వెళ్ళి తినాలి అనేటువంటి ఒక ఆవేశం తగ్గుతుంది, ఖర్చు తగ్గుతుంది. ఒక్కసారి కుటుంబం మొత్తము వెళ్ళి హోటల్కి వెళ్ళి తింటే 1000 2000 ఖర్చు అవుతాయి. అదే 1000 రూపాయలతో ఇంట్లో ఒక మంచి ఐటమ్ని మనం చేస్తే 4-5 రోజులు తినచ్చు, ఒక 50 మంది దాకా భోజనం చేయొచ్చు. కాబట్టి ఒక బాధ్యతని పెంచే విధంగా ఈ పౌర్ణమి తర్వాత మిథున రాశి వారి యొక్క ఆలోచన ఉంటుంది. తద్వారా ఎంతో ఆనందానికి మీరు గురవుతారు. కాబట్టి బాధ్యత పరమైనటువంటి ఆలోచనలని పౌర్ణమి తర్వాత బాగా చేస్తారు. ఏ కష్టం వచ్చినా సరే, ఎటువంటి ఆపద వచ్చినా సరే, ఎటువంటి నిర్ణయాలను తీసుకోవాల్సిన సందర్భం వచ్చినా సరే తప్పనిసరిగా సూర్య ఆరాధనని చెయ్యండి. సూర్యనారాయణమూర్తి స్మరణే మిథున రాశి వారికి విజయాన్ని ఇస్తుంది. అలాగే ఆదివారము పూట మాంసాహారాన్ని తినవద్దు, మాంసాహారం జోలికి వెళ్ళకండి. జై శుభంకరి. సర్వే జనాః సుఖినో భవంతు.